తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు మొదటి రోజు విశేష స్పందన లభించింది. మూడు రోజుల ఆన్లైన్ ఈడిప్కు భక్తుల నుంచి విశేష స్పందన లభించింది. గురువారం ఉదయం పది గంటలకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాగా గంటలోనే రికార్డు స్థాయిలో రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది భక్తులు నమోదు చేసుకున్నారు. సాయంత్రానికి ఈ మొత్తం సంఖ్య నాలుగున్నర లక్షల మందికి చేరుకుంది. డిసెంబర్ ఒకటో తేదీ వరకు ఈ అవకాశం ఉండడంతో ఈ సంఖ్య భారీగా ఉండనుంది. డిసెంబర్ రెండు నుంచి ఈడిప్లో టోకెన్లు పొందిన భక్తులకు ఫోన్ ద్వారా సందేశం పంపి డిసెంబర్ ముప్పై నుంచి మూడు రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలకు అనుమతిస్తారు. మిగిలిన ఏడు రోజులు ఎలాంటి టోకెన్లు లేని భక్తులకు సర్వదర్శనం కల్పించడంతో పాటు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, శ్రీవాణి టికెట్లు అందుబాటులో ఉంచనున్నారు. ఇందుకు డిసెంబర్ ఐదున ఆన్లైన్లో కోటా విడుదల చేస్తారు. టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి, ప్లే స్టోర్లో లేదా యాప్ స్టోర్లో టీటీడీ అఫీషియల్ యాప్ నుంచి, A P WhatsApp number nine double five two three double zero double zero nine నుంచి మీ వివరాలను నమోదు చేసుకోవచ్చు. అయితే గత సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో తొక్కిసలాట జరిగి భారీగా భక్తులు మృతి చెందిన నేపథ్యంలో ఈసారి అలాంటి తప్పిదాలు జరగకుండా ఉండేందుకు పూర్తిగా ఆన్లైన్లోనే టికెట్ల జారీ ప్రక్రియని మొదలుపెట్టారు. ఈ క్రమంలో టికెట్ లేని భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు పొందే అవకాశం ఉండదు. కాగా కాగా ప్రతి ఒక్కరూ ఆన్లైన్లోనే పేరు నమోదు చేసుకుంటే లక్కున్న వారికి శ్రీవారి దర్శనం దక్కే అవకాశం ఉంది. మరో మూడు రోజుల పాటు భక్తులకు ఈ అవకాశం ఉన్న నేపథ్యంలో మీరు కూడా రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకపోతే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏమో తిరుమల వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని వైకుంఠ ద్వార దర్శనం చేయించుకోవడానికి మీకు టికెట్లు ఇచ్చే అవకాశం ఉందేమో.